Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయచు. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి నూట పంతొమ్మిదవ కీర్తన యాభైవ చరణాన్ని చదువుకుందాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. గడచిన దినమంతయు నీ మహాకృపలో కాపాడి మరొక దినమును మాకు ఇస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ దినములో మేము నీలో సంతోషించటానికి కృప చూపించండి. ప్రభువా, ఈ దినములో మేము చేసే ప్రతి పని ప్రార్థన ద్వారా ప్రారంభించడానికి కృపను అనుగ్రహించమని అడుగుచున్నాం. ప్రభువా, నీ వాక్యము ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని ప్రభువా నిత్య మహిమకు, నిత్య జీవమునకు వారసులగునట్లుగా కృప చూపించండి. చాలామంది ఆత్మీయంగా చనిపోయి ఉన్నారు, వారిని నీ వాక్యము ద్వారా బ్రతికించండి. ప్రభువా, జీవించుచున్నావన్న పేరు నీకు మాత్రం ఉంది కానీ నీవు మృతుడవే అని ఒక సంఘమునకు నాయన నీవు సెలవిస్తున్నావు తండ్రి. ఈనాడు చాలామంది జీవిస్తున్నారు కానీ ప్రభువా శరీర సంబంధంగా జీవిస్తున్నారు కానీ ఆత్మ సంబంధముగా జీవించలేకపోతున్నారు. అటువంటి వారందరికీ ప్రభువా నీ వాక్యము వారికి దయచేసి ప్రభువా వాక్యము ద్వారా వారిని లేవనెత్తమని అడుగుచున్నాం. చాలామంది బాధలలో ఉన్నారు, నీ వాక్యము ద్వారా ఆదరణను పొందడానికి కృపను అనుగ్రహించమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యము బ్రతికించే వాక్యం. ఎందుకంటే ఆది అందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. దేవుడై ఉన్న వాక్యము రెండు వేల సంవత్సరముల క్రితం శరీరాన్ని ధరించిందని యోహాను సువార్తలో మొదటి అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాం. ఆ వాక్యమే, వాక్యమనగా దేవుని నోటి మాట శరీరమును ధరించిందట. ఆ శరీరమే, వాక్యమును కలిగిన శరీరమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ వాక్యము రెండు వేల సంవత్సరాల క్రితం దేవుని మాట ఈ భూలోకానికి వచ్చి మనందరినీ బ్రతికించింది. యేసుక్రీస్తు ప్రభువారే గనుక ఈ లోకమునకు రాకుండా ఉన్నట్లయితే మనందరూ నశించిపోయి ఉండేవాళ్ళం, ఆత్మీయంగా చనిపోయి ఉండేవాళ్ళం. ఆత్మీయంగా ఇక్కడ బ్రతికితే పరలోక రాజ్యంలో మనకు స్థానం దొరుకుతుంది. ఆత్మీయంగా ఇక్కడ చనిపోతే నరకానికి వెళ్ళిపోవలసిందే కదా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆయన వాక్యం బ్రతికించే వాక్యం. ఆ వాక్యం ఏం చేస్తుందంటే హృదయంలోనికి వెళ్ళి ఆ హృదయంలో ఉండేటువంటి చీకటిని తొలగిస్తుంది. ఆ వాక్యం హృదయంలోనికి వెళ్ళిన వెంటనే మనలో ఉండేటువంటి లోపాలను మనకు చూపిస్తుంది. తద్వారా ప్రభునందు ప్రియులారా, మనం ఆ పాపములను ఒప్పుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన పాపములను ఆయన క్షమించి మనల్ని ఆత్మతో అభిషేకిస్తారు. కాబట్టి ఈ రీతిగా చాలామంది మరి శరీర సంబంధమైన ఆరోగ్యం ఉన్నప్పటికీ కూడా మానసిక సంబంధమైనటువంటి ఆరోగ్యం లేక, శాంతి సమాధానం లేక అల్లాడిపోతున్నారు. వారందరికీ కావాల్సింది వాక్యము, ఆదరణకరమైనటువంటి వాక్యము. ఆదరణకరమైన కరమైనటువంటి ఆ వాక్యాన్ని ఎవరైతే హృదయంలో చేర్చుకుంటారో, వాక్యాన్ని ఎవరైతే వింటారో, వాక్యాన్ని ఎవరైతే ధ్యానం చేస్తారో, లేదా వాక్యాన్ని ఎవరైతే చదువుతారో వారి హృదయంలోనికి వాక్యం వెళ్ళి నాటబడుతుంది. తద్వారా నెమ్మది కలుగుతుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈరోజు వాక్యం వినుచున్నటువంటి ప్రతి ఒక్కరూ మీకు నెమ్మది, మనశ్శాంతి లేదా వాక్యం చదవండి, వాక్యం వినండి, దేవుని వాక్యాన్ని పఠించండి, వాక్యాన్ని హృదయంలోనికి అంగీకరించండి. తద్వారా వాక్యమై ఉన్న దేవుడు మీ హృదయంలోనికి వచ్చి మీలో ఉండేటువంటి ప్రతి పాపాన్ని శుద్ధి చేసి మిమ్మల్ని పవిత్రులుగా చేసి మీకు మనశ్శాంతిని, నెమ్మదిని, ఆరోగ్యాన్ని కలుగు చేసేటువంటి దేవుడు. అటువంటి కృప ప్రతి ఒక్కరికి ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.